నిందలు పోవాలంటే యేసు క్రీస్తుని ఎలా ఆశ్రయించాలి? ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మరవద్దు. ఈ లోకంలో నిందలనేవి ఒక్కోసారి మన చేత చేసిన తప్పులకు వచ్చి ఉండవచ్చు. కానీ చాలా సందర్భాల్లో మనం చేయని పనులకు కూడా మనపై నిందలు వస్తాయి. ఇది మన మనస్సును బాధించే గొప్ప మానసిక క్షోభ. మనం ఎంత మంచి చేయాలన్నా కొందరికి అది ఆకంఠంగా అనిపించొచ్చు. వారే మనపై అసత్య ఆరోపణలు చేస్తూ మన ప్రతిష్టను కూలదీసేందుకు యత్నించవచ్చు. ఇలాంటి సమయంలో మనకు ఆసరాగా ఉండగలిగేది ఒక్క యేసుక్రీస్తే. ఆయనకే మన బాధను చెప్పుకోవాలి. ఆయన ముందు మన ఆవేదనను వ్యక్తపర్చాలి. యేసుక్రీస్తు కూడా తన జీవనకాలంలో ఎన్నో తప్పుడు ఆరోపణలు ఎదుర్కొన్నారు. ఆయనను అబద్ధపు సాక్ష్యాలతో దోషిగా చేసి సిలువ వేయించారు. అయినప్పటికీ ఆయన తనను నిందించిన వారిని క్షమించారు. ఇదే మనకు ప్రేరణ. ఆయన ముందు మనం మౌనంగా మొర్రపెట్టాలి. ప్రభువా, నేను చేయని పనికి నిందితుడినయ్యాను. నీవే నాకు న్యాయం చెయ్యు, నీవే సత్యాన్ని వెలిగించు అని ప్రార్థించాలి. నిందలు మన నమ్మకాన్ని తొలగించేవి కావు. అవి మన విశ్వాసాన్ని మరింతగా బలోపేతం చేయాలి. బైబిల్లో యోబు అనే వ్యక్తి గురించి చదువుతాము. అతడు నిర్దోషిగా ఉండి కూడా భయంకరమైన నిందలు ఎదుర్కొన్నాడు. అయినా దేవుని మీద నమ్మకాన్ని కోల్పోకుండా ప్రార్థనలో నిలిచిపోయాడు. దేవుడు చివరకు అతనికి న్యాయం చేశాడు. మనకు కూడా అదే నమ్మకం అవసరం. ప్రతి నింద వచ్చినప్పుడు మనం మానవుల కళ్లలో వివరణ ఇవ్వకుండా యేసుక్రీస్తు ఎదుట మన హృదయాన్ని విప్పాలి. ప్రభువా, నీవు నన్ను తెలిసినవాడవు, నీవే నన్ను పరిశీలించినవాడవు. నేను అప్రతిష్టకు గురైనాను, కాని నా హృదయం నీ చేతిలో ఉంది. నీవే నన్ను రక్షించుము అని ప్రార్థించాలి. మనం నిజాయితీగా ఉండే దైనందిన జీవితాన్ని నడిపితే దేవుడు సమయానుకూలంగా మనకై న్యాయం చేస్తాడు. నిందలను ఎదుర్కొనడానికి మన హృదయంలో శాంతి అవసరం. అది యేసు నుండి మాత్రమే వస్తుంది. మీరు కలవరపడకుడి, నన్ను నమ్మండి. ఈ వాక్యాన్ని మన జీవనశక్తిగా తీసుకోవాలి. నిందలు విని మనలో కోపం రాకూడదు. బదులుగా మనం ప్రార్థించాలి. ప్రభువా, నన్ను గాయపరచిన వారిని క్షమించగల శక్తి నాకు ఇవ్వు. నీవే నా కాపరి, నీవే నా న్యాయస్థానం అని బాధను వ్యక్తపరచాలి. తప్పుగా మాట్లాడేవాళ్ల మాటలతో బాధపడే బదులు దేవుని మాటలు మనకు శక్తినివ్వాలి. ప్రభువా, నీ మాటలే నాకి నిజమైన ఆధారం. ఈ అసత్య వాదనలు ఎటుపోతాయో నాకు తెలియదుగాని నీవే నిజానికి సాక్షి అని మనమంతా మనసారా ప్రార్థించాలి. దేవుడు మన నిజాయితీకి ప్రతిఫలంగా మన జీవితాన్ని మెరుగుపరుస్తాడు.
ప్రతి నిందకు సమాధానం ఇవ్వాలనే అవసరం లేదు. దేవునికి అప్పగించి మౌనంగా ఉండడమే గొప్ప పరిష్కారం. యోహాను సువార్తలో యేసు సిలువకు ముందు ఎన్నో ప్రశ్నలు ఎదుర్కొన్నాడు. ఆయనకు సమాధానం చెప్పే శక్తి ఉండి మౌనంగా నిలిచాడు. ఎందుకంటే ఆయన తన న్యాయాన్ని దేవుని చేతుల్లో అప్పగించాడు. మనం కూడా అదేవిధంగా చేయాలి. నిందలు మన భవిష్యత్తును శాశ్వతంగా ప్రభావితం చేయలేవు. వాటిని దేవుడు ఎత్తేసే వరకు ప్రార్థనలో ఉండాలి. ప్రభువా, ఈ అబద్ధపు నిందల వల్ల నా చిత్తశుద్ధి తలకిందులవకుండా రక్షించు. నీవే నన్ను వెలుగులోనికి తీసుకురావాలి. నీవే సత్యాన్ని బయటకు తీసేయాలి అని నిత్యం మొర్రపెట్టాలి. దేవుడు ఆలస్యం చేస్తాడు కాని నిర్లక్ష్యం చేయడు. ఈ జీవితంలో ప్రతి నింద మన విశ్వాసాన్ని పరీక్షించడానికి వచ్చిన ఒక పరీక్ష మాత్రమే. ప్రతి అవమానం వెనుక దేవుని ఓ దీవెన దాగి ఉంటుంది. కాబట్టి మనం చేయాల్సింది నిందలపై కాకుండా దేవుని వాగ్దానాలపై దృష్టి పెట్టడం. ఆయన మనకు మంచి పేరు, గౌరవం తిరిగిస్తాడు. కాబట్టి నిందలు ఎదురయ్యే ప్రతి సందర్భంలో, యేసూ, నీవే నాకు సత్యాన్ని చూపించే వెలుగు, నీవే నాకు న్యాయం చేసే న్యాయమూర్తి అని ఆశ్రయించాలి. చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రభువా, నేను ఇహలోకపరమైన నిందలతో విసిగి వేసారుతున్నాను. బాధ్యతగా ఉన్నా నాకు చాలా ఇబ్బందికర పరిస్థితులు మరియు నిందలు మరింత వేదనకు గురిచేస్తున్నాయి. నాకు ఎదుర్కొనగలిగే శక్తిని, నీ ప్రేమను అనుగ్రహించి కుటుంబములో ఎటువంటి కలతలు రానీయక కాపాడుము తండ్రి. ఆమెన్. మరిన్ని వీడియోస్ కోసం ఈ వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.